ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఎమ్మెల్యే సునీతారెడ్డి సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని తుక్కాపూర్ టీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి దొడ్ల ఆంజనేయులు ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం తుక్కాపూర్ గ్రామంలో స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు రవీందర్, ఎలుక గంగయ్య, శివకుమార్తో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుకి ఓటేయాలని అభ్యర్థించారు. గత ఎన్నికల్లో స్వల్ప ఓట్లతో తన సతీమణి అపర్ణ ఓడిపోయిందని, ఈసారి తప్పకుండా భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ఆంజనేయులు ధీమా వ్యక్తం చేశారు. ఆశీర్వదించండి, మీలో ఒకటిగా ఎప్పుడూ పిలిచిన అందుబాటులో ఉండి ఆదుకుంటారన్నారు. నాయకుడిగా కాకుండా మీ సేవకుడిగా పనిచేస్తారని విన్నవించుకున్నారు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తుక్కాపూర్ గ్రామ చెల్లెల తమ్ములకు నాయకరములు. నేను ఇంతవరకు నేను గత ఎలక్షన్ ఓడిపోయిన ఏడు సంవత్సరాలు కూడా పబ్లిక్ లో ప్రతి ప్రతి ఫోన్ లిఫ్ట్ అర్ధ అర్ధరాత్రనక పగలనక ప్రతి ఒక్కరికి అందు ఉంటూ మతాలకు అతీతంగా రాళ్ళకు అతీతంగా అందరి వరకు నాకు చేతనైంది. రాజకీయం కావచ్చు, నా శక్తి ప్రతి ఒక్క సహాయం చేశాను. మినిమం విషయం ఏంటంటే రాజకీయ అతీతంగా చేశాను. నా ఇంటి ఎవరు ఏ స్త్రీ ఫోన్ చేసినా ఎవరు ఏ టైంలో నాకు ప్రతి ఒక్కరిని రెస్పాండ్ అయినాను. ఇక్కడ నుంచి మీరందరూ దయచేసి తుక్కాపూర్ గ్రామ ప్రజలందరూ దయతలిచి నాకు బాజీ మెజార్టీతో గెలరు. కాకుండా మీకు ప్రతి చిన్నదానికి ప్రతి దానికి నేను అందుబాటులో మీ సుఖాలకు పంచుకుంటాను. మీకు మీతో మీతో అన్ననై తమ్ముడినై మీతో కొడుకునై ప్రతి ముందుంటానని అందరి పబ్లిక్ సమక్ష సాక్షిగా మీ ముందు మాటిస్తున్నాను. మీరందరూ మన టిఆర్ఎస్ అభ్యర్థి తుక్కాపూర్ నుంచి ఏకనన్ను ఎన్ను ఎన్నుకున్నందుకు మనకు ఈ ప్రతి ఉంగరం గుర్తు వచ్చిందండి. మీరు అనిసి ఉంగరానికి గుర్తుకు ఓటేసి నన్ను మెజార్టీ మనస్ఫూర్తి.